మనుషులో పశువులో నాకైతే అర్థం కాదు. bedroompackage ₹1,00,000 ఫర్నిచర్ని చాలా తక్కువ రేటుకి ఇస్తున్నామని చెప్పి ఫ్లెక్సీ పెట్టాను. అది మన ఛానల్లో కూడా పోస్ట్ చేశాను. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందని చెప్పి తట్టుకోలేక ఎవరు చేశారో తెలియదు, అసలు వాళ్ళ కడుపుకి అన్నం తింటున్నారో గడ్డి తింటున్నారో కూడా తెలియదు.
నేను పెట్టిన ఫ్లెక్సీ అయితే చింపేశారు. నా కష్టం మొత్తం బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది. నేను ఎందుకు ఇవ్వాలనుకుంటున్నాను అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి bedroompackage, మంచము, పరుపు, డ్రెస్సింగ్ టేబుల్, బీరువా కొనుక్కోవడం అనేది ఒక కళ. అలాగే ఆడపిల్ల అత్తగారింటికి వెళ్ళేటప్పుడు ఫర్నిచర్ పెట్టాలని సాంప్రదాయం ఉంది. ఇలా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సరే మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా అందుబాటు ధరలో ఇవ్వాలి అని చెప్పి నేనైతే కనుక అన్ని కూడా బల్క్లో పర్చేజ్ చేసి ₹1,00,000 ఫర్నిచర్ని తక్కువ రేటుకి ఇస్తున్నాను. ఇది చూసి తట్టుకోలేక ఫర్నిచర్ షాప్ వాళ్ళు చేశారో బయట వాళ్ళు చేశారో తెలియదు, ఫ్లెక్సీ అయితే చింపేశారు. నేను ఇలా తక్కువ రేటుకి ఇవ్వడం నా బుద్ధి పొరపాట ఏంటా అనేది నాకు అర్థం అవ్వలేదు. నేను ఈ ఆఫర్ పెట్టిన తర్వాత నా ఛానల్ చూసి ఇదే ఆఫరు చాలా అంటే చాలా ఫర్నిచర్ షాప్ వాళ్ళు పెట్టారు. కాకపోతే వాళ్ళకి సక్సెస్ రాలేదు. ఎందుకు అనేసి అంటే మనం ఇచ్చేది ఇక్కడ అంతా కూడా 11,000 రూపాయలు పరుపు ఇస్తున్నాము, మంచం హై క్వాలిటీ ఇస్తున్నాము, డ్రెస్సింగ్ టేబుల్, బీరువా అన్నీ కూడా హై క్వాలిటీ ఇస్తున్నాము. వాళ్ళు ఇచ్చేవన్నీ కూడా చాలా తక్కువ రేటు, చాలా తక్కువ క్వాలిటీ ఇస్తున్నారు. అందుకని చెప్పి వాళ్ళు సక్సెస్ కాలేకపోయారు. నేను సక్సెస్ అయ్యాను అని చెప్పి నా మీద కక్ష కట్టి మా ఫ్లెక్సీని అయితే చింపేశారు అసలు.